ఇయర్స్ ఓల్డ్ పెయింట్స్ కానీ డ్యామేజ్ ఉన్నా కానీ కొనుక్కెళ్తారు ఇవి చాలామంది.
ఓకే
తమిళనాడులో ఏంటంటే దేవుడి గది ఎక్కువ, కొంత హైట్ తక్కువ ఉపయోగిస్తారు. ఎందుకంటే వంగి దేవుడి గది దగ్గరికి వెళ్ళాలన్న రూల్ వాళ్ళు ఎక్కువ పాటిస్తారు కాబట్టి కొంత హైట్ తక్కువగానే ఉంటాయి.
ఓకే
మన సైడ్ పాతది బుక్ ర్యాక్ అండి అది.
రేట్లు కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంటాయండి. ఇక్కడ ఓన్లీ టేక్ ఐటమ్ అనే కాదు, రోజ్ వుడ్ మొత్తం అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. దీనికి పక్కనే మనకి వర్క్ షాప్ కూడా అవైలబుల్గా ఉంది. అంటే ఇక్కడే ఓన్గా అయితే తయారు చేస్తారు. రీత్యానే సిటీలో సెటిల్ అవడం అయితే జరుగుతుంది కదా, అటువంటి టైంలో ఇటువంటి ఓల్డ్ ఫర్నిచర్ అంతా అమ్మేయటం అయితే జరుగుతుంది. కానీ వీటిని చాలా ఇష్టంతో కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే మనకి ఓల్డ్ ఫర్నిచర్ మంచాలనే కాదు, చైర్స్ అనే కాదు, పందిరి మంచాలతో సహా ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి వచ్చి ఈ షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ పాలిష్ అయితే చేస్తున్నారు పందిరి మంచానికి.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని veeravasaramలో అయితే ఉన్నామండి. కొన్ని గ్రామాల పేర్లు చెప్పగానే కొన్ని ప్రత్యేకంగా నిలుస్తాయి. అదేవిధంగా ఈ గ్రామంలో ఓల్డ్ ఫర్నిచర్ ఎక్కువగా అమ్మటం జరుగుతుంది. ప్రజెంట్ మనం veeravasaramలోని శ్రీ కొండాలమ్మ ఓల్డ్ ఫర్నిచర్ దగ్గర అయితే ఉన్నామండి. మనకి తక్కువ బడ్జెట్లో ఫర్నిచర్ కావాలనుకున్న వాళ్ళు ఈ షాప్కి అయితే రావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మనకి ఓల్డ్ ఫర్నిచర్ ఒకటే కాదండి, మనకి పూర్వం వాడిన ఇతర వస్తువులు కూడా తక్కువ బడ్జెట్లో అయితే రావటం అయితే జరుగుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను పశ్చిమ గోదావరి జిల్లాలోని veeravasaramలో అయితే ఉన్నానండి. veeravasaramలోని కొండలమ్మ ఓల్డ్ ఫర్నిచర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ మనకి ఫర్నిచర్ అనే కాదండి, fifty years hundred years above ఇత్తడి వస్తువులతో పాటు ఓల్డ్ ఫర్నిచర్ కూడా మనకి దొరుకుతుందన్నమాట. నమస్తే అండి, మీ పేరండి?
శ్రీహరి.
ఏంటండి అసలు ఓల్డ్ ఫర్నిచరే ఎక్కువ సేల్ చేయడానికి కారణం ఏంటంటారు?
మా నాన్నగారు మొదలుపెట్టారు, మేము అలా దాన్నే కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే ఓకే
మా నాన్నగారు మొదలెడితే ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఓకే
దాన్ని అలా కంటిన్యూ చేస్తూ అదే బిజినెస్గా అందరికీ
అంటే ఎంత దూరం పంపిస్తారు?
మూడు నాలుగు రాష్ట్రాలు, తెలంగాణ దగ్గర దగ్గరకి వెళ్ళేది, తెలంగాణ వెళ్తాయి, తెలంగాణ, బెంగళూరు, చెన్నై, ఇలా ఒడిస్సా దాకా వెళ్తూ ఉంటాయి.
ఓకే. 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 అంటే ఓల్డ్ ఫర్నిచరేనండి, లేకపోతే మాకు పలానాది కావాలి అంటే కొత్తగా కూడా ఏమన్నా తయారు ఓన్లీ
ఆహా, లేదు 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 మా దగ్గర ఉన్న వస్తువుల్ని రీమోడలేషన్ చేసి ఇవ్వడమే మా వర్క్ తప్ప కొత్తగా మేము చేసేది ఉండదు. మేము
ఓకే. అంటే మొన్న ఒకసారి దశావతారాలది సంథింగ్ ఏదో ఉంది.
అది పాత కర్రేనండి, అది పాత కర్ర. అది ఆల్రెడీ పాత సెట్ వాళ్ళు వచ్చింది, ఆర్డర్ ప్రకారం చేస్తాం.
ఓకే.
పాత కర్రనే చేస్తాం తప్ప కొత్త కర్ర కొని మళ్ళీ పర్టికులర్గా చేంజ్ అనేది అవ్వదు.
ఓకే.
అది లోకల్లో కూడా చేయరు, అది దశావతారాలు కూడా లోకల్లో కూడా చేయరు.
ఓకే.
మనకి తమిళనాడు అటు టచ్ ఉంది కాబట్టి వాళ్ళు చేస్తారు అంతే.
ఓకే. అంటే మనకి డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఏంటంటే తమిళనాడు ఆ సైడ్ నుంచి అయితే రప్పించడం అయితే జరుగుతుంది. అది కూడా మనకి ఓల్డ్ టేక్తో అయితే తయారు చేసిన వస్తువులు అయితే మనకి ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి. ప్రజెంట్ కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి.
రోజు టీవీ ఉంటుంది, ఒక సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది.
సెవెంటీ ఇయర్స్ టేకేనండి ఇది?
రోజు మొత్తం కంప్లీట్ రోజు అంటే మన ఏరియా అయితే టేకుడ్ ఎక్కువ వస్తాయి.
రోజ్ వుడ్. ఓకే.
ఇది తమిళనాడు స్టైల్. ఇది ఇది బెంగళూరులో కొన్నాం. ఇది ఇది complete rose wood, single planks అన్నీ కూడా రోజ్ వుడ్.
ఓకే. గ్లాస్ కూడా అప్పుడుదేనా? గ్లాస్
గ్లాస్ కూడా ఓల్డ్ గ్లాసెస్ ఇవి.
ఓకే.
ఇవి న్యూ పోతే కొత్త చేసినట్టున్నాయి. ఇవైతే ఓల్డ్ గ్లాసెస్ ఇవి.
ఓకే.
రోజు వుడ్ సోఫా సెట్ అండి ఇది.
ఓకే. ఎన్ని ఇయర్స్ బ్యాక్?
ఇది లేటెస్ట్ ఫార్టీ ఇయర్స్ అలా ఓల్డ్ ఉంటుంది అంతే.
టేబుల్ దగ్గరగా అయితే చూద్దాము. ఇవి గ్లాసు అప్పటివేనండి?
ఓల్డ్ గ్లాసెస్ ఇవి. ఇవి
ఇవి కూడా సేమ్. ఇవన్నీ వచ్చేసి బీరువాలండి. మిర్రర్ అప్పుడు అప్పుడు అప్పటి మిర్రరే ఈ మిర్రర్ కూడాను. చూసారు, ఇంకా డిజైన్ అయితే ఇంకా చెక్కి చెదరలేదు, అలానే ఉన్నాయి. ఇవన్నీ బీరువాలు, ఇవన్నీ కూడా బీరువాలే. ఇది వచ్చేసి మనకి డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేమో గ్లాస్ వచ్చేసి అప్పుడుదే, అంటే అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ అలా అన్నమాట. ఇవన్నీ డ్రెస్సింగ్ టేబుల్.
ఉంటాయి నేబుల్స్, ఇవి మేడ్ ఇన్ జపాన్
ఓకే. మనకి ఇవి చూస్తున్నారు కదండి. ఓకే. ఇవి టైల్స్ మాట, అప్పుడు ఉపయోగించేవారు. ఓకే అండి.
గాడ్స్ ఇవన్నీ కూడా జపాన్ అని ఉంటుంది ఇక్కడ అంతే.
ఓకే.
అంటే హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్.
ఓకే.
ఇప్పుడు బయట నుంచి వచ్చినాయి అన్నీ కూడా ఇవన్నీ కూడా. ఇవి ఫ్లవర్స్, ఇవి ఫ్లవర్స్ ఇప్పుడు ఎక్కువ పందిరి మంచాలు గట్రా ఎక్కువ వాడుతుంది.
ఓకే. ఇవి డెకరేటింగ్ ఐటమ్
డెకరేటివ్ ఐటమ్ అన్నీ.
కదండి. ఇవన్నీ వుడ్ వుడ్డే మాట, వుడ్ ఎలిఫెంట్స్ ఇవన్నీ. ఇవన్నీ డెకరేషన్ డెకరేషన్కి ఉపయోగించేవారు.
లిక్కర్ బాటిల్ ఇది, ఓల్డ్ది లిక్కర్ బాటిల్ ఇది.
జగ్గులు, పూర్వకాలం వాడే వాటర్ జగ్గులు ఇవి, బ్రాసి.
ఓకే.
ఇప్పుడు గమ్మున తక్కువ చూస్తారు మీరు, ఎక్కువ దొరకవు.
ఓకే. ఇవన్నీ ఎ- ఎన్ని ఇయర్స్ బ్యాక్ అండి?
ఇవన్నీ అంతే seventy eight years old, hundred years అలా ఉంటాయి. మరచెంబు,
ఓకే.
మరచెంబు. ఇది గంట, బాగా ఓల్డ్, ఇది హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ గంట. ఇది సింహాసనం, ఇది బ్రాస్.
ఎన్ని ఇయర్స్ ఉంటుందండి?
ఇది ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది. ఇవన్నీ కూడా బా బా ఓల్డ్వి. ఇది కూజా టైప్, ఇది డిజైన్ వేరు. ఇది షోగా పెట్టుకోవడానికి, అంత షోగా పెట్టుకోవడానికి.
ఓకే. ఓకే. చాలా డిఫరెంట్గా ఉంది.
ఇవన్నీ షో మెయిన్నెస్.
ఓకే.
ఇది రాగిదండి, ఇది రాగి జగ్గు, రాగి జగ్గు.
ఓకే. అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ అండి?
ఇది హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది, కాపర్.
హండ్రెడ్ ఇయర్స్ అయినా ఇంకా అలా అంటే మళ్ళీ ఏమైనా పాలిష్ చేశారా అండి?
హండ్రెడ్ ఇయర్స్. అప్పుడు మేము నీట్గా క్లీన్ చేసి పెడతామంట, ఎవరైనా కావాలనుకుంటే క్లీన్ చేసి పెడతాము.
ఓకే. ఓకే. ఇవన్నీ కూడా డెకరేటింగ్ ఐటమేనా?
డెకరేటివ్ ఐటమ్ అన్నీ కూడా. ఇది టీపై, ఓల్డ్ టీపై, బాగా ఓల్డ్ టీపై అండి ఇది.
ఓకే. అంటే ఎన్ని ఇయర్స్ ఉంటుందంటారు?
పైన కార్వింగ్
ఇంచుమించు అంటే హండ్రెడ్ ఇయర్స్ అబోనా అలా?
అన్నీ ఓల్డ్ అంటే ఇంకా ఫిఫ్టీ ఇయర్స్ దాటిన అన్నీ కూడా ఓల్డ్. ఇప్పుడు ఏం తయారీ తయారీ విధానం లేదు కదా ఇప్పుడు ప్రజెంట్.
ఓకే.
ఇది కూడా పాత గంగాళం, కొప్పర అంటారు దీన్ని, కొప్పర.
ఓకే. ఇవి చూస్తున్నారు కదండి, హెయిర్కి పార్టిషన్ తీస్తారు కదా, వాటికైతే యూజ్ చేసేవారంట పూర్వం, ఇప్పుడే కాదు. సో ఇలాంటివి చాలా డిఫరెంట్ ఐటమ్ అయితే ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదండి, దేవుడికి హారతి ఇవ్వడానికి ఇదివరకు అయితే యూజ్ చేసేవారు. ఇది వచ్చేసి ఫ్లవర్ వాజ్, వచ్చేసి దీపపు కుముదలు అన్నమాట. ఇవైతే జత లెక్క అయితే తీసుకోవాలి. కూడా మనకి ఇత్తడి గరిటెలు అండి. ఇవి వచ్చేసి స్పూన్స్ మాట. అలా అయితే ఉంటుంది. అంటే ఇదివరకు క్యారేజెస్ అనే కాదు, ఇలాంటివి కూడా ఉపయోగించేవారు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కుంకుమ బర్నీ అండి. చాలా పెద్దది మాట. ఇది వచ్చేసి కుంకుమ బర్నీ. ఓకే, ల్యాంప్ దీని కూడా ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ అబోనే. ఇంకా
అద్దం frame, photo frame.
Photo frame, ఇది వచ్చేసి ఫోటో ఫ్రేమ్ అండి. ఇది వుడ్ కదండి, ఇది ఇది వుడ్ మాట.
అవును,
చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు వాడిన స్టవ్ మాట. ఇది వచ్చేసి తాళాలు, ఇదివరకు ఇలా అయితే ఉండి ఈ విధంగా అయితే ఉండి తాళాలు ఎక్కువగా ఇలా ఉండి మాట. ఇత్తడిలో అయితే ఎక్కువ ఉపయోగించేవారు కాబట్టి ఈ టైప్లో అయితే ఉండి తాళాలు. ఇవి వచ్చేసి చాట్లు అండి, చిన్న సైజు కాడి నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇందులోనే పెద్ద సైజు మాట.
అయితే ఉంటాయి. ఓకే, అట్ అట్లోసులు ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి అట్లోసులు. ఇవి కూడా ఇత్తడివే. డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒకప్పుడు ఎక్కువగా ఉపయోగించినవి ఏమాట. ఇవి అసలు చూడాలన్నా కూడా మనకి ఎక్కడ కూడా దొరకవు. ఇది వచ్చేసి మరచెంబు. అమ్మో, ఇది వచ్చేసి మరచెంబు. ఒకప్పుడు ఇదివరకు వాడేవారు కదా, వాటర్ తాగటానికి, సంథింగ్ వాటర్ పట్టుకెళ్ళటానికి ఇలాంటివి వాడేవారు అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది అతి పురాతనమైంది. అంటే అబోవ్ హండ్రెడ్ ఇయర్స్ గంట అంట. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. వెయిట్ కూడా చాలా ఎక్కువైతే ఉంది. పరచడానికి ఉపయోగిస్తాం కదండి, అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఇది కూడా బాగా ఓల్డ్ ఏనండి ఇవి.
ఏంటండి పర్పస్ ఏంటిది హారతి దానికి?
ఇది పూర్వ పూర్వ ఎక్కువ గుళ్ళల్లో వాడేవారు ఇవి.
ఓకే
ఇప్పుడు కొంతమంది బాగా పెద్ద పెద్ద ఇంట్లో కూడా వాడేవారు ఇవి, జమీందారు ఇంట్లో గట్రా వాడేవారు.
ఓకే, అంటే జతల లెక్క అండి ఇది?
అలానే కాదు, పీసులు లెక్కే, ఓన్లీ సింగిల్ హ్యాండ్తోనే హారతి ఇచ్చేవారు ఇలాగా.
అలా ఓకే, అవునండి. అంటే ఇది చూడటానికి వెయిట్లెస్ లాగా అయితే కనిపిస్తుంది కానీ చాలా వెయిట్ ఉందండి ఇది. ఇదండి అంటే
పాతది బుక్ ర్యాక్ అండి అది.
ఓకే, బుక్స్ ర్యాక్.
మీకు ఎక్కడ తక్కువ, చాలా తక్కువ టైంలో చూసుంటారు అది మీకు.
ఓకే ఓకే, టేక్ అండి ఇది?
కంప్లీట్ టేక్ రొటేట్ అవుతుంది, ఇలా ఎలా కాలితే అలా రొటేట్ అవుతుంది.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది.
బుక్ అది రైటింగ్ డెస్క్ యాక్చువల్. ఇది ఇది రైటింగ్ డెస్క్.
వచ్చేసి పూర్వం ఉయ్యాళ్ళు, అంటే ఇది వరకు ఉయ్యాలు ఇప్పుడైతే ప్లాస్టిక్ వస్తున్నాయి కదా, అప్పుడైతే ఇలా గుడ్డి అయితే వచ్చి ఇలా మూవ్ అవుతుంది.
మళ్ళీ పాత ఇంటికి వచ్చిన గోడ బీరువా అని దీన్ని ఇప్పుడు మిర్రర్ స్టాండ్ కింద చేసి ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ ప్రకారం ఇది మిర్రర్ స్టాండ్ కింద చేసామన్నమాట.
ఓకే, మిర్రర్ స్టాండ్ అంటే
అంటే అద్దం ఆ గోడకి హ్యాంగింగ్ చేసుకుంటారు అద్దం కింద.
ఓకే, ఇదంతా వుడ్ వస్తుంది సైడ్ అంతా.
ఇదంతా రోజు వుడ్ టేకుడ్ కంప్లీట్ వస్తుంది, మయంగా అద్దం వస్తుంది.
ఈ గ్లాస్ ఇప్పుడు అంటారు? అప్పటిదే ఓల్డ్దే.
ఓల్డ్దేనండి ఇది, సెవెంటీ ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది ఇది బాగా.
ఓకే, ఇలా తీసుకుంటారండి ఇంత ఓల్డ్ అయినా?
తీసుకుంటారు, ఓల్డ్ ఐటమ్ ఇది, యాంటిక్ కదా, ఇప్పుడు దొరికే ఐటమ్ కాదు కదా ఇది.
ఓకే
హాల్లో పెట్టుకోవచ్చు, నెక్స్ట్ డ్రెస్సింగ్ రూమ్లో పెట్టుకోవచ్చు, ఎలా కదా అలా పెట్టుకోవచ్చు అండి.
ఓకే,
దీన్ని అలా కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు దీన్ని.
చెప్పండి.
ఇది టేక్వుడ్ అండి, ఇది మొత్తం complete seventy eight years old ఉంటుంది ఇది.
Okay, seventy. Okay, maximum మనకు అన్ని ఫిఫ్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ అబోనే.
Eight years old
అంటే దేవుని విగ్రహాలు కూడా ఇష్టపడతారు కదండి, అవి కూడా అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
వచ్చేసి మైసూర్ నుంచి తెప్పించాము, అంటే ఆర్డర్ ప్రకారం.
ఓకే
ఫ్రేమ్స్, రోజుడ్ ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ ఇన్లే వర్క్. ఇది లక్ష్మీదేవి, సరస్వతీదేవి.
కృష్ణుడు, వినాయకుడు. ఇది ఉయ్యాల బల్ల, ఇది సిక్స్ ఫీట్ అండి ఉయ్యాల బల్ల.
ఓకే.
ఇది బ్రాస్ వస్తాయి.
ఓకే.
ఇందులో టేకుడ్లు ఉంటాయి, రోజుడ్లు ఉంటాయండి. మనకి ఎలా కావాలో ఉంటాయి.
ఇవన్నీ పాలిష్ చేసినాయండి.
పేపర్ బట్టి ఫినిషింగ్ చేసి ఉంచుతాం. ఎవరైనా కావాలంటే పాలిష్ చేపిస్తాం ఆర్డర్ బట్టి. ఇవి స్తంభాలు,
ఓకే. అంటే ఇవేంటండి ఇంటివి అంటారా?
ఇవన్నీ ఇంటివి.
ఓకే.
ఇవన్నీ కూడా మండువలోకి వెళ్ళి ఇవన్నీ కూడా ఇవన్నీ రీమోడలేషన్ చేసిన స్తంభాలు.
ఓకే.
ఒకటే మోడల్ కావాలి, పది స్తంభాలు కావాలి, ఇరవై స్తంభాలు కావాలన్న వాళ్ళకి ఒకటే మోడల్ ఇవి ఇస్తాం మేము.
ఓకే.
ఇది డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్, ఇది రొటేట్ అవుతుంది మిర్రర్.
ఓకే.
ఈ సరుకులు వస్తాయి ఇవి. యాక్చువల్లీ టే
అంటే అది ఇప్పుడు ఎవరైనా కావాలంటే మిర్రర్ మీరే బిగించిస్తారు.
మిర్రర్ మేమే బిగించి మొత్తం మేమే డెలివరీ ఇస్తాం. ఎక్కడికి వెళ్తే అక్కడ డెలివరీ ఇస్తాం మేము.
ఓకే.
ఆర్డర్ అయిపోయినన్ని ప్యాకింగ్ చేసి అలా పంపించేస్తాము. పాలిష్ చేసి ప్యాక్ చేసి అలా పంపిస్తాము ఎవరికైనా కావాలితే.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరైనా ఆర్డర్ చెప్పారండి.
అవి వైజాగ్ వెళ్తున్నాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా ఈ ప్యాకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా వైజాగ్ వెళ్తున్నాయి.
మనకేంటంటే ఎవరైనా ఆర్డర్ చెప్పిన తర్వాత ఇలా ప్యాకింగ్ అయితే చేసేసి అయితే తీసుకెళ్తారండి. ఇవన్నీ ఆల్రెడీ పాలిష్ చేసినవి.
ఇవన్నీ ప్యాకింగ్ చేసినవన్నీ కూడా పాలిష్ చేసి ప్యాక్ చేసి పంపించే హోమ్ డెలివరీ ఇచ్చేస్తాం మేము.
ఓకే.
ఫ్రేమ్స్ ఇవి ఫోటో ఫ్రేమ్స్. ఇది ఇవి ఓల్డ్ రాజు ఫోటో, ఇది Old photos ఇవన్నీ కూడా.
ఇవి కూడా తీసుకెళ్తారండి? Okay.
ఇవి కూడా సేల్స్ చేస్తాం, కొంటారు అమ్ముతారు ఇవి కూడా.
Okay.
ఇవన్నీ పందిరి మంచాలు, ఇవన్నీ కూడా three and half by six అండి.
Okay.
Order వస్తే ఆర్డర్ ప్రకారం మూడు మూడున్నర ఆరుని ఆరు ఆరు మంచం కలిసి చేస్తాము.
Okay.
Already రీమోడలేషన్ చేసిన మంచాలు మా దగ్గర ఉన్నాయి, ఉన్నాయి ఆల్రెడీ.
Okay.
అది కూడా మంచం బిగి ఆర్డర్ ఇచ్చిన తర్వాత బిగించి అన్ని సెట్ చేసి పాలిష్ పేపర్ కూడా పాలిష్ చేంజ్ చేసి ఇస్తాము ఎవరికైనా సరే.
అంటే బిగిస్తారు కదండి తర్వాత అవి. ఓకే.
లేదు అలా పట్టిపోయి పాలిష్ చేసి ఉందంటే రేటు చాలా డిఫరెన్స్ వస్తుంది ఎక్కువ.
అంటే పాలిష్ చేసి ఇచ్చిన తర్వాత అమౌంట్ ఎక్కువ ఉంటుంది కదండి, అంతేనా?
అవును, కంప్లీట్ వర్క్ చేస్తే ఒక రేట్ ఉంటుంది, అలా పట్టిపోతే న్యాచురల్ అయితే ఒక రేట్ ఉంటుందండి. ఇవి Hanging గుమ్మంగారు కానీ మన ఇష్టం అది.
Okay. Decorating item. Okay.
మనం హ్యాంగింగ్ చేసి వచ్చాను కదా, మొత్తం పాలిష్ కట్టని చేంజ్ చేస్తాం, బాగుంటాయి. ఓల్డ్ బాగా ఓల్డ్ అండి ఇవి, ఇప్పుడు ఎవరు చేయలేరు ఇవి.
ఇది వచ్చేసి భూషాణం అంటారన్నమాట. అంటే ఇదివరకు వచ్చేసి ఇక్కడ బట్టలు కానీ లేకపోతే ఇత్తడి వస్తువులు అలా సామాను అలాంటివి దాచేవారంట. ఇవి వచ్చేసి మనకి మండువా లోగులు పైన ఉంటాయి కదండి గుమ్మాలకి, అలా డిఫరెంట్ డిజైన్తో అయితే ఉంటాయి. గంగాలాలు. ఇవి వచ్చేసి ఓల్డ్ చైర్స్ మాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఓల్డ్ చైర్స్. ఇవి వచ్చేసి గంగాలాలు.
ఇప్పుడైతే ఇవి అసలు సాధారణంగా కనిపించట్లేదు, ఇవన్నీ గంగలాగా. ఇక్కడ ఆల్రెడీ అయితే ఏదో వర్క్ జరుగుతుంది. అంటే ఇలా కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా అయితే వర్క్ చేసి అయితే ఇస్తారన్నమాట. మిర్రర్ అండి ఇది. ఓకే, ఇక్కడైతే మిర్రర్ అయితే బిగిస్తున్నారు. ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ కండి ఇది, బీరువాకి. ఓకే, బీరువాకి అయితే మిర్రర్ అయితే బిగిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే సపోర్ట్ అయితే మేకులకి అయితే ఇలా బిగిస్తున్నారు అన్నమాట. అసలు రాగి అయితే చాలా రేర్గా అయితే కనిపిస్తాయి. అలాంటి రాగి వస్తువులు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. ఇత్తడి పళ్ళు. సో ఇది ఎప్పుడూ కూడా చూసుండ్రు ఇత్తడి పెనం. చాలా డిఫరెంట్ గా అయితే ఉంది, చాలా వెయిట్ ఉంది ఇది. ఇదైతే చాలా వెయిట్ ఉంది. ఓకే, ఇది వచ్చేసి ఇత్తడి బిందెలు అండి. ఇది వచ్చేసి మండువలోగులకి వచ్చేసి సింహద్వారాలు అంటారు కదా, ఆ ద్వారాలు ఇవి. ఓకే, ఇది వచ్చేసి ఏంటి పాలచెంబు అంటారు కదా, మేబీ అదే అయ్యి ఉండొచ్చు. కానీ ఇది చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా డిఫరెంట్గా ఉన్నాయి, ఒక రౌండ్ షేప్లో ఏంటో. ఓకే,
పలక ఉంది.
పాత్రలు బోర్డా. అవి చైర్స్ అండి, సోఫా సెట్.
సోఫా సెట్ మొత్తం త్రీ సింగిల్స్ సోఫా.
ఇవి ఏంటండి?
టీపాయిలు.
టీపాయిలు డిఫరెంట్గా అయితే ఉన్నాయి. మెయిన్ రోడ్కి ఆనుకుని అయితే ఉంటుందన్నమాట ఈ షాప్ వచ్చేసి. మనకి ఇక్కడ అయితే రేట్లు కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంటాయండి. ఇక్కడ ఓన్లీ టేక్ ఐటమ్ అనే కాదు, రోజ్ వుడ్ మొత్తం అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి. దీనికి పక్కనే మనకి వర్క్ షాప్ కూడా అవైలబుల్గా ఉంది. అంటే ఇక్కడే ఓన్గా అయితే తయారు చేస్తారు. సో ఆ షాప్ కూడా ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. అభిరుచి అని సిటీలో సెటిల్ అవడం అయితే జరుగుతుంది కదా, అటువంటి టైంలో ఇటువంటి ఓల్డ్ ఫర్నిచర్ అంతా అమ్మేయటం అయితే జరుగుతుంది. కానీ వీటిని చాలా ఇష్టంతో కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే మనకి ఓల్డ్ ఫర్నిచర్ మంచాలనే కాదు, చైర్స్ అనే కాదు, పందిరి మంచాలతో సహా ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. ఒకసారి వచ్చి ఈ షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ పాలిష్ అయితే చేస్తున్నారు పందిరి మంచానికి. సో ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. జరుగుతుంది అన్నమాట. అంటే టేకుకు సంబంధించి పాలిష్ చేయడం కానీ చెక్కడం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇక్కడ చాలా పందిరి మంచాలు అయితే ఉంటాయి. మనకి మ్యాక్సిమం ఏదైనా షాప్కి వెళ్ళామనుకోండి ఒకటి రెండే కనిపిస్తాయి, కానీ ఇక్కడ దాదాపు నాలుగు ఐదు అయితే మనకి పందిరి మంచాలు అయితే కనిపిస్తాయి. ఒకసారి అయితే చూద్దాం.
ఇవి వచ్చేసి జాడీలు, బర్మాయి అంట.
కొల్లూరు వేసేవారమ్మ పూర్వకాలం
ఏంటండి?
స్టైల్ అండి ఇవి.
ఓకే
తమిళనాడులో ఏంటంటే దేవుడి గది ఎక్కువ, కొంత హైట్ తక్కువ ఉపయోగిస్తారు. ఎందుకంటే వంగి దేవుడి గది దగ్గరికి వెళ్ళాలన్న రూల్ వాళ్ళు ఎక్కువ పాటిస్తారు కాబట్టి కొంత హైట్ తక్కువగానే ఉంటాయి.
ఓకే
మన సైడ్ మన సైడ్ అయితే అటువంటి ఏమి ఉండవు, పెద్ద సైజు ఉంటాయి.
ఓకే.
తమిళనాడు స్టైల్ ఇవి.
మీ అంటే మీరు తమిళనాడు వెళ్ళి అక్కడి నుంచి తీసుకొస్తారా?
మేము తమిళనాడు అక్కడి నుంచి మనకు ఉంటారు మీడియేటర్స్ ఉంటారు, వాళ్ళు ఫోన్ చేస్తే పంపిస్తారు, ఆర్డర్ ప్రకారం పంపిస్తారు మన దగ్గర.
ఓకే అండి.
పాత మండువా ఇల్లు గట్రా తిప్పేసిన దూరాలు వస్తాయి కదమ్మా.
ఓకే
ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా హైదరాబాద్లో ఎవరైనా మండువా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి రీసెంట్గా పాలిష్ చేసి పంపిస్తామన్నమాట అండి. ఇలాగ
ఓకే
రకం వచ్చినాయి అయితే మూడున్నర ఆరమ్మా.
ఓకే అండి.
మూడున్నర ఆరు నుంచి మేము ఎవరైనా కావాలంటే రిమోడలింగ్ చేసి ఆర్ఆర్ చేస్తాం. అలాగా యాక్చువల్ అయితే మూడున్నర ఆరు వస్తాయి, ఆర్డర్ ప్రకారం అయితే ఆర్ఆర్ చేస్తాం.
ఓకే ఓకే అండి. ఓకే. అంటే ఇవి అన్నీ కూడా అబోవ్ ఫిఫ్టీ ఇయర్స్ ఇవన్నీ అంటే ఇవి డిఫరెంట్గా ఉంటాయండి.
హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ కూడా ఉన్నాయమ్మా.
ఇప్పుడు పందిరి మంచాలు అవి.
అంటే ఒక్కొక్కరిది ఒక స్టైలు.
ఓకే
అప్పుడు పూర్వకాలంలో దగ్గరగా వంద రకాలు ఉన్నాయమ్మా.
ఓకే
ఎక్కువ ఇప్పుడు అయినా అప్పుడు అన్నీ కూడా మూడున్నర ఆరు వాడేవారు, అప్పుడు అడ్జస్ట్ అయ్యేవారు. గుమ్మాలు పందిరి మంచాలు ఇవన్నీ కూడా అమ్మేసినవన్నీ కూడా అవన్నీ ప్యాకింగ్ అయినవన్నీ కూడా వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే. రేట్లు కూడా మనకి డిఫరెన్స్ ఉంటుంది అంటారా?
రేటు కన్ఫామ్గా డిఫరెన్స్ ఉంటుంది, కర్రను బట్టి, డిజైన్ బట్టి, వుడ్ మొత్తాన్ని డిజైన్ బట్టి.
ఓకే. అంటే వాటితో పోలిస్తే ఇది ఏమైనా కాస్ట్ ఏమైనా తక్కువ ఉంటుంది అంటారా, ఎక్కువ ఉంటుంది?
పందిరి మంచంలో ఇది కాస్ట్ అయినమ్మా, తక్కువేం కాదు.
ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఓకే. మనకి ఏంటంటే కాస్ట్ అయితే రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. ఇది కొంచెం కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. దగ్గరగా అయితే చూద్దాం.